నమస్తే, S eight news కి స్వాగతం. భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న కలియుగ అవతార పురుషుడు భారత ప్రధాని నరేంద్ర మోడీకి మండలంలోని గుడిపేట గ్రామంలో గల గోవింద క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రత్యేక పూజలు బీజేపీ నాయకులు నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు ఎనగందుల కృష్ణమూర్తి మాట్లాడుతూ, ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న కలియుగ అవతార పురుషునికి నరేంద్ర మోడీకి కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, కృపా కటాక్షాలు, ఆయుర్ ఆరోగ్యాలు అందించాలని వెంకటేశ్వర స్వామిని వేడుకున్నారు. నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఈ దేశంలో మరింత అభివృద్ధి పదంలో నడిపేలా శక్తి సామర్థ్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని అన్నారు. భారతదేశ ప్రజలు ఇచ్చిన తీర్పును బీజేపీ గౌరవిస్తుందని, నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి మళ్లీ ప్రధానిని చేసిందని, ప్రతిపక్షాల విమర్శలకు ఇది జవాబు అని అన్నారు. పెద్దపల్లి పార్లమెంట్లో గతం కంటే భారీ ఓట్లు పెరిగాయని, రాష్ట్రంలో ప్రత్యామ్నాయం బీజేపీ పార్టీ అని అన్నారు. బీజేపీకి ఓటు వేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేశారు.
నేడు భారతీయ జనతా పార్టీ హాజీపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మన కలియుగ అవతార పురుషుడు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ వెంకటేశ్వర స్వామి యొక్క కృపా కటాక్షములు ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. మరి ఈ మూడవసారి ప్రధానమంత్రిగా ఈ ఐదేళ్ల పాటు ఈ యొక్క నరేంద్ర మోడీ గారికి ఆయుర ఆరోగ్యాలు, శక్తి సామర్థ్యాలు ఆ భగవంతుడు నరేంద్ర మోడీ గారికి ప్రసాదించాలని మరి హాజీపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఏదైతే భారతదేశ ప్రజలు ముచ్చటగా మూడవసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే ఉండాలని కోరుకున్నారో ఆ యొక్క భారతదేశ ప్రజలందరికీ కూడా మా మండల శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి పెద్దపల్లి పార్లమెంట్లో కూడా గతంలో కంటే ఈరోజు భారతీయ జనతా పార్టీని ప్రజలు ఆదరించారు. మరి భారతీయ జనతా పార్టీని ఆదరించి అధికార కాంగ్రెస్ పార్టీకి ధీటుగా మరి భారీ ఓట్లు పడడం జరిగింది. పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాజ రాబోయే రోజులలో మరి ప్రజల పక్షాన ఉండి, ప్రజలకు అందుబాటులో ఉండి, ప్రజా సమస్యలపైన కొట్లాడి మరి ప్రజలకు మేము దగ్గర అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలు ఇచ్చినటువంటి ఈ తీర్పును గౌరవిస్తూ నరేంద్ర మోడీ గారికి ఈ యొక్క మంచిర్యాల జిల్లాలో మేమంతా కూడా మద్దతుగా ఉంటూ ఈ ప్రజలు కూడా నరేంద్ర మోడీ గారికి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
భారతదేశానికి ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తున్న నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా పార్టీ మంచిర్యాల జిల్లా నుంచి వారికి మంచి జరగాలని వారి పేరు మీద ఆ భగవంతునికి పూజ చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం అభివృద్ధి దిశగా ప్రయాణించాలని, అదేవిధంగా ప్రపంచంలోనే భారతదేశం ఒక శక్తివంతమైన దేశంగా రూపొందాలని, అదేవిధంగా వారికి ఆయురారోగ్యాలని, మనోధైర్యాన్ని అన్ని విధాలుగా అతన్ని సపోర్ట్ ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కృప నరేంద్ర మోడీ గారిపై ఉండాలని చెప్పేసి ఆ భగవంతునికి కోరడం జరిగింది. నరేంద్ర మోడీ నాయకత్వంలో భగవంతుని ఆశీస్సులతో భారతదేశంలో వెలుగుతున్న భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో రాష్ట్రంలో, అలాగే మంచిర్యాల జిల్లాలో, మంచిర్యాల అసెంబ్లీలో కూడా రఘునాథ్ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఎదగాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై జై.